నమస్తే, నేను Roja. Welcome to special debate. Trump tariffs ప్రపంచ దేశాల్లో గుబులు పుట్టిస్తున్నాయి. అసలే ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్న పలు దేశాలు తమను తాము కాపాడుకోవడానికి అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదు. అందులో ముందు వరుసలో నిలిచింది భారత్. సుంకాల విషయంలో ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు పడుతోంది. అయితే నయానో భయానో అనేక దేశాలను బెదిరించి పెట్టుబడులకు మార్గం సుగమం చేసుకుంటోంది. రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మిత్ర దేశాలతో ట్రంప్ వ్యవహార శైలి ఘోరంగా తయారైంది. మా ఇంటికి వస్తే ఏమి తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు అన్నట్టు సాగుతోంది డొనాల్డ్ వ్యవహారం. సొంత దేశంలోని కంపెనీలను కూడా ఆయన వదిలిపెట్టడం లేదు. భారీగా పెట్టుబడులు తెస్తానని ప్రెసిడెంట్ ఎలక్షన్స్ లో చేసిన వాగ్దానం నిలబెట్టుకుంటున్నట్టు ప్రచారం చేసుకుంటున్నారు ట్రంప్. అందుకోసమే సొంత దేశ కంపెనీలు మిత్ర దేశాలను టారిఫ్లతో బెదిరించి పెట్టుబడులు పెట్టిస్తున్నారు. దీంతో అనేక దేశాలు లోలోపల రగిలిపోతున్నాయి. అయితే అగ్రరాజ్యంతో వివాదం పెట్టుకోలేక ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నట్టు డీల్స్ చేసుకుంటున్నాయి. పూటకో మాట, క్షణానికో నిర్ణయం, అంతలోనే ప్రేమ, ఇంతలోనే కోపం. ఏమైనా అంటా ఏమైనా మాట్లాడతానంటున్నాడు Trump. Modi is my friend అంటూనే ఇండియాపై టారిఫ్ బాంబ్ పేల్చారు. ఆయన ఏ క్షణానికి ఎలా మాట్లాడతారో, ఏ నిర్ణయం తీసుకుంటారో ఊహించడమే కష్టంగా మారింది. అగ్రరాజ్యాధినేత అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ప్రపంచానికి ఆదర్శంగా నిలవాల్సిన పెద్దన్న ఇప్పుడు భ్రష్టు పట్టించడంలో బిజీ అయిపోయారు. మిత్ర దేశాలను సైతం గజగజ వణికిస్తున్నారు. ట్రంప్ దక్షిణ కొరియాపై మొదట ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధించారు. ట్రేడ్ డీల్ చేసుకోవడానికి ఆగస్టు ఒకటి వరకు గడువు విధించారు. దీంతో ఎగుమతులపై ఆధారపడే ఆ దేశం ఆర్థికంగా విలవిల్లాడిపోయింది. చివరికి మూడు వందల యాభై బిలియన్ డాలర్ల పెట్టుబడులను అమెరికాలో పెట్టడంతో పాటు వంద బిలియన్ డాలర్ల లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ కొనుగోలుకు అంగీకరిస్తూ ఒప్పందం చేసుకుంది. ఇంత చేసినా ఆ దేశ వస్తువులపై ట్రంప్ సర్కార్ సుంకాలను ఇరవై ఐదు శాతం నుంచి పదిహేను శాతానికి మాత్రమే తగ్గించింది. ఐరోపా సమాఖ్యను కూడా డొనాల్డ్ వదిలిపెట్టలేదు. దిగుమతులపై ఇరవై శాతం పన్ను విధించడంతో మిత్రదేశాలు అవాక్కయ్యాయి. ఈయూ దేశాలు తమ కంపెనీలతో ఆరు వందల బిలియన్ డాలర్లను పెట్టుబడి పెట్టిస్తామని హామీ ఇచ్చినట్టు వైట్ హౌస్ ప్రకటించింది. తాజాగా జపాన్ వంతొచ్చింది. తొలుత దానిపై ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం పన్ను వడ్డించారు. దీంతో ఐదు వందల యాభై బిలియన్ డాలర్లను అమెరికాలో పెట్టుబడి పెట్టేందుకు అంగీకరించింది జపాన్. అలాగే యుద్ధంతో కునారిల్లుతున్న యుక్రెయిన్ను ట్రంప్ ప్రభుత్వం ఏకంగా నిలువు దోపిడీ చేసింది.
డొనాల్డ్ ప్రభుత్వం భారత్లోని వ్యవసాయ, పాల ఉత్పత్తుల మార్కెట్లో అమెరికా కంపెనీలు వ్యాపారం చేసేలా తీవ్ర ఒత్తిడి చేస్తోంది. కానీ కోట్ల మందికి జీవనాధారమైన ఆయా రంగాల్లోకి అగ్రదేశ కార్పొరేట్ కంపెనీలను అనుమతించేందుకు ఇండియా నిరాకరిస్తోంది. దీంతో ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందం వాయిదా పడింది. అంతేకాదు, రష్యా చమురును సాకుగా చూపుతూ భారత్పై అత్యధికంగా టారిఫ్స్ విధించింది. కానీ అమెరికా ఒత్తిళ్లకు భారత్ ఏమాత్రం తలొగ్గటం లేదు. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కోటేశ్వరరావు గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం కోటేశ్వరరావు గారు.
నమస్తే.
సో కోటేశ్వర గారు, ఈ ట్రంప్ టారిఫ్ పాలసీ ఏదైతే ఉందో ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థపై అంటే ఇప్పుడు ఇమీడియట్ గా ఏం ప్రభావం చూపించకపోయినా లాంగ్ టర్మ్ లో మాత్రం దీనిపైన ఈ విషయంలో ఖచ్చితంగా అమెరికాపై ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడేటువంటి అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు అమెరికా దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తి లేదా వివిధ దేశాలతోటి దానికి ఉన్నటువంటి సంబంధాలు, ముఖ్యంగా మిలిటరీ రీత్యా ఉన్నటువంటి బలాన్ని చూపించి అదిరించి బెదిరించి వివిధ దేశాల నుంచి పెట్టుబడులని ఆకర్షించడానికి డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు. అది తాత్కాలికంగా కొంతమేరకు ఫలించినట్టు మనకి అధికారికంగానే ఏ ఏ దేశాల నుంచి లేదా ఏ ఏ సంస్థల నుంచి ఎంతెంత పెట్టుబడులు పెట్టడానికి అంగీకరించాయో మనకి వైట్ హౌస్ వెబ్సైట్ లో చూస్తే అర్థమవుతాం. అయితే ఇవన్నీ రియలైజ్ అవుతాయా లేదా అనేటువంటిది ఓ ప్రధానమైనటువంటి సమస్య. మనం చూసాం గతంలో మన దేశంలో వైబ్రెంట్ గుజరాత్ పేరుతోటి చేసినటువంటి హడావుడి, అట్లాగే పక్కనే ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు చేసినటువంటి హడావుడి, లేదా వివిధ రాష్ట్రాల్లో చేస్తున్నటువంటి హడావుడి, ఇవన్నీ చూసాం. అవన్నీ కూడా వాగ్దానాలు ఎక్కువ భాగం తప్ప ఆచరణలో రాలేదు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కూడా అదే పరిస్థితి ఎదురవుతుందా? తాత్కాలికంగా పన్నుల దాడిని తగ్గించుకోవడానికి మేము భవిష్యత్తులో రానున్నటువంటి కొద్ది సంవత్సరాల్లో ఇంత పెట్టుబడి పెడతామని చెప్పేసి జపాన్ కావచ్చు, లేకపోతే ఇంకా అనేక దేశాలు ఈ విధమైనటువంటి వాగ్దానాలు చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. మరి వాటికి అంటే ఆచరణ రూపం దాల్చేసరికి షరతులు ఏం పెడతారు అనేటువంటిది ఒకటి. ఒకటి మాత్రం స్పష్టం, ఎవరు అమెరికాలో పెట్టుబడి పెట్టాలన్నా లేదా అమెరికన్ కంపెనీలే తమ దేశంలో తామే పెట్టుబడులు పెట్టాలన్నా కానీ అమెరికా ప్రభుత్వం నుంచి భారీ మొత్తంలో రాయితీలను ఆశించకుండా లేదా పొందకుండా అదే పెట్టుబడుల్ని బయట దేశంలో పెడితే తమకు వచ్చేటువంటి లాభాలు ఎంత ఉంటాయో లెక్క చూసుకొని ఆ మేరకు రాయితీలు పొంది పెట్టేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అందువలన ఇప్పుడు ఇంకా ఈ ఈ టారిఫ్లు వివాదం అనేటువంటిది ఒక కొలిక్కి రాలేదు కనుక ఒక ప్రాసెస్ నడుస్తూ ఉంది. బెదిరింపులు అదిరింపులతో ఉన్నాడు. ఏ మేరకు రియలైజ్ అవుతాయి, దానికి పెట్టేటువంటి షరతులు ఏమిటనేటువంటిది కూడా మనం కొద్ది కాలం పోయిన తర్వాత చూసిన తర్వాత మాత్రమే అది అమెరికన్లకు లాభమా లేకపోతే పెట్టుబడులు పెట్టేటువంటి కంపెనీలు దేశాలకు లాభమా అనేటువంటిది మనం స్పష్టంగా అసెస్ చేసుకోవాలి. అప్పటి వరకు అవునని కానీ కాదని కానీ ఒక నిర్దిష్టమైనటువంటి ఒపీనియన్కి రాలేము.
అయితే ట్రంప్ అసలు ఎవరితో జెన్యూన్గా ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, ఎవరితో చేసేటువంటి రిలేషన్షిప్కి ఒక శాంటిటీ ఉంది, అసలు ఏ దేశము అని లేదు. అంటే భారత్తో ముందు నుంచి India is my friend, Modi is my friend అని చెప్తూనే మన పైన వడ్డించాల్సిన వడ్డించాడు. అలాగే చూస్తే అటు దక్షిణ కొరియా కావచ్చు, జపాన్ కావచ్చు, యూరోపియన్ యూనియన్, వీళ్ళందరూ చాలా మిత్ర దేశాలుగా ఉన్నటువంటి వాళ్ళపైన కూడా అసలు ఏమాత్రం ఇది లేకుండా పన్నుల వడ్డింపు చేస్తా ఉన్నాడు. అంటే ఈ ఒత్తిడి తట్టుకోలేక ఏదో కొంత పెట్టుబడి పెడితే పోలే, ఎందుకు వీడితో గోల అన్నట్టుగా వాళ్ళు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. కానీ మరి ఇది లాంగ్ రన్లో ఎంతవరకు సస్టైన్ అవుతాయంటారు?
చూడాలి. ఎందుకంటే అమెరికాలో ఎవరు అధికారంలో ఉన్నా, అంటే డెమోక్రాట్ల అధికారంలో ఉన్నా రిపబ్లికన్ల అధికారంలో ఉన్నా కానీ గడిచినటువంటి మూడు నాలుగు దశాబ్దాల కాలంలో అంతర్గతమైనటువంటి పెట్టుబడుల్ని, ప్రభుత్వ పెట్టుబడులు కావచ్చు లేదా అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ శక్తుల పెట్టుబడులను కానీ వాళ్ళు ప్రోత్సహించకుండా మీరు ఎక్కడ లాభం ఉంటే అక్కడ పెట్టుబడులు పెట్టుకోండి అని చెప్పేసి ఎంకరేజ్ చేసి చైనా, వియత్నాము లేదా ఇట్లా అనేక ఎక్కడ వీలైతే అక్కడికి బయటికి పంపించిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి పరిస్థితి ఏమిటో తెలిసి వచ్చింది. వాళ్ళ చేతుల్లో స్థానికంగా ఉత్పత్తి అంటే వినిమయ వస్తువులను కూడా ఉత్పత్తి చేసేటువంటి స్థితిలో ఇవాళ అమెరికాలో లేదు. అది ప్రమాదకరము అనేటువంటి విషయం ఇప్పటికీ గుర్తుకొచ్చింది. అందుకని ఈ అనుసరించినటువంటి ఈ లోపభూయిష్టమైనటువంటి విధానాల నుంచి ఇతర దేశాల మీద ఆ వైఫల్యాలని నెట్టి, లేదా స్వజనం మీద కూడా, ఇతర దేశాల మీద కంటే స్వజనం మీద కూడా ట్రంప్ భారాలు మోపేటువంటి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఐదు పేరుతోటి అమెరికాలో ఇప్పటి వరకు ఏవైతే సామాజిక సంరక్షణగా ఉన్నటువంటి వివిధ రాయితీలు వీటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఎత్తివేస్తూ అదే సమయంలో పెట్టుబడులని ఆకర్షిస్తున్నట్టు చెప్తూ ఆ పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళకి రాయితీలు కూడా ఇస్తున్నారు. అందువల్ల మొత్తం మీద చూసినప్పుడు అంతర్గత సంక్షోభం మరొక రూపంలోకి మారేటువంటి అవకాశం కూడా ఉన్నది. అదేమిటంటే అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం మీద లేదా మధ్యతరగతి మీద, యావత్ ప్రజానీకం మీద పడేటువంటి భారాలు పెరిగిపోయేటువంటి అవకాశం ఉంది. అది మరొక సంక్షోభానికి దారితీసే ప్రమాదం ఉందనేది మాత్రం స్పష్టం.
అయితే ఇప్పుడు అమెరికా ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన తన సొంత దేశంలోనే ఆయనకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు, విమర్శలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ మీడియా అయితే ఇక ట్రంప్ని ఏకంగా పిచ్చోడి కిందనే లెక్కేసి ఏకి పారేస్తున్నటువంటి పరిస్థితి. సిఎన్ఎన్ కావచ్చు, ఇటు వాల్ స్ట్రీట్ జర్నల్ సైతము చాలా వ్యతిరేకంగా ట్రంప్ గురించి రాశారు. అయితే ఇంత జరుగుతున్నా కూడా ట్రంప్ వైఖరిలో ఏమాత్రం మార్పు లేకపోగా, పైగా యుక్రెయిన్ లాంటి దేశం పైన ఒత్తిడి పెంచడము, అక్కడ ఆయుధ సరఫరా నిలిపివేయడము, యుద్ధంలో ఉన్నటువంటి దేశంలోకి ఈ రకమైనటువంటి ఇవన్నీ నిలిపివేయడం అనేది ఆ దేశాన్ని ఇంకా బలహీనపరుస్తున్నటువంటి వైఖరే కాదా ఇది?
అమెరికాలో కూడా మీడియా రెండు వర్గాలుగా చీలిపోయిందనేది బహిరంగ రహస్యం. ఒకటి అంటే ఎవరు అధికారంలో ఉంటే, ఇప్పుడు ట్రంప్ అధికారంలో ఉన్నాడు కనుక ట్రంప్ను వ్యతిరేకించేటువంటి మీడియా విమర్శలు లేకపోతే ప్రతికూలమైనటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా ఫోకస్ చేస్తుంది. అదేవిధంగా డెమోక్రాట్లు అధికారంలో ఉంటే రిపబ్లికన్లకి అనుకూలమైనటువంటి మీడియా వాళ్ళ వైఫల్యాలని మనం బాగా ఫోకస్ చేస్తుంది. అందువలన అక్కడ కూడా కార్పొరేట్ లాబియింగ్, ఇప్పుడు వాషింగ్టన్ పోస్ట్ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, అవి కూడా కార్పొరేట్ హౌసెస్ తో ముడిపడి ఉన్నటువంటి మీడియా సంస్థలు. అందువలన వాటిని మనం చూసి వాటినే ప్రామాణికంగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, అక్కడ అంతర్గతంగా ఇప్పుడు పది శాతం, పదిహేను శాతం, లేకపోతే ఇరవై ఐదు శాతం, ముప్పై ఐదు శాతం ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి సరుకుల మీద వేసేటువంటి పన్ను ఏదైతే ఉందో అది మొత్తం కూడా అమెరికన్ వినియోగదారులు చెల్లించాలి. ఆ వినియోగదారులు చెల్లించాల్సినటువంటి దాన్ని ఆ విధంగా బలవంతంగా వసూలు చేయడానికి పూనుకున్నాడు. అట్ the same time మొన్నటి బడ్జెట్ కానివ్వండి, లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో కానీ పెట్టుబడిదారులకు పెద్ద మొత్తంలో రాయితీలు ఇవ్వడానికి పూనుకున్నాడు ట్రంప్. అంటే ఇది ఒక సామాజిక పరమైనటువంటి సంక్షోభానికి కూడా దారితీసేటువంటి విధానం ఇది. ఈ విధానాన్ని మరి ఎంతకాలం కొనసాగిస్తారు? రెండో వైపు మనం చూస్తే ప్రతిపక్ష డెమోక్రటిక్ పార్టీ కూడా ఇప్పటికే రాజకీయపరమైనటువంటి విమర్శలు, దాడి, లేదా ఆ ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ట్రంప్ గురించి లేదా ఇంకోటి గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా మిగిలినటువంటి దేశాల్లో కూడా, ఐరోపా దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ట్రంప్ చేస్తున్నటువంటి విధానాన్ని పూర్తిగా సమర్థించడం లేదు. అందుకని ఇప్పుడు సిచ్యువేషన్ ఒక విధంగా చెప్పాలంటే ఒక ఫ్లూయిడ్ సిచ్యువేషన్. ఈ ఫ్లూయిడ్ సిచ్యువేషన్ లో దీని నుంచి ఎట్లా బయటపడతారు తాత్కాలికంగా మీరు అన్నట్టు తాత్కాలికంగా మీకు కొన్ని దేశాలు పెట్టుబడులు పెడతామని చెప్పినప్పటికీ తర్వాత ఏదో ఒక పేరుతోటి వెనక్కి పోతే ఏం చేస్తాడు అనేటువంటిది సమస్య. అందుకని ఇప్పుడు ముఖ్యంగా మన దేశానికి వచ్చేసరికి నిన్న మొన్నట్లో మన నాయకులు మాట్లాడుతున్నటువంటి దాన్ని కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. పీయూష్ గోయల్ ఏమిటి మీరు కూడా అమెరికాకి పోటీగా ప్రతికూల సుంకాలు విధిస్తారా అంటే అబ్బెబ్బే లేదు, మేము వెయిట్ చేస్తాము, వేచి చూస్తాము, మాది patent country, patient patient country అంటే ఓపికగా ఉండేటువంటి దేశం మాది అని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ ఏమో టారిఫ్ కింగ్ అని వర్ణించాడు. పీయూష్ గోయల్ ఏమో మాది పేషెంట్ కంట్రీ, ఓపికతో ఉంటామని చెప్పేసి చెప్పాడు. అంటే ఏంటి, సర్దుబాటు చేసుకోవడానికి అమెరికా వైపు నుంచి ఏమైనా ఇండికా ఉప్పొందిందా? లేకపోయేట్లయితే ఆ టోన్ డౌన్ చేయాల్సినటువంటి అవసరం పీయూష్ గోయల్కి ఎందుకు వచ్చింది అనేటువంటిది ఒక ప్రశ్న, సందేహం. అదేవిధంగా షాంఘై సహకార సదస్సులో పుతిను, షీ జిన్పింగ్, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ వాళ్ళు కలుసుకున్నటువంటి తీరు లేదా మీడియాలో ఇచ్చినటువంటి వార్తల తర్వాత అమెరికాలో ఉన్నటువంటి ముఖ్యంగా మార్క్ రూబియో కావచ్చు, లేకపోతే బెసెంట్ ఆర్థిక మంత్రి కావచ్చు, వాళ్ళు చేసినటువంటి కొన్ని కామెంట్స్ రిట్రీట్ అవడానికి కూడా ఒక ప్రాతిపదికన వేశారన్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రెండు ఎక్స్ట్రీమ్ ఎండ్లకి మన దేశం విషయంలో రెండు ఎక్స్ట్రీమ్ ఎండ్లకి మనము రాజీ పడటానికి వీల్లేదు, రాజీ పడే ధోరణిలో లేవని చెప్పేసి మనం చైనాతో రష్యాతో బాగా దగ్గరై మనం ఒక సందేశం పంపించాము. మనకు వ్యతిరేకంగా కామెంట్లతోటి అమెరికాలో ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ తో సహా వాళ్ళు ఒక ఎక్స్టెంట్కి వెళ్ళిపోయారు. అందుకని ఇది మరీ తెగేదాకా లాగితే అమెరికాకే నష్టం అనేటువంటి పునరాలోచన అక్కడ వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే రెండు దేశాలకి ఇద్దరు నాయకులకి పరువు పోకుండా ఏ విధంగా సర్దుబాటు చేసుకోవాలా అనేటువంటి మథనంలో ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది.
అలాగే మీరు అన్నట్టుగా చైనా అది ఎస్సీఓ సమ్మిట్లో ఈ మూడు దేశాలు రిక్, రష్యా, ఇండియా, చైనా అధ్యక్షులు కలుసుకోవడము, వాళ్ళు అక్కడ మెలిగినటువంటి తీరు, ఇదంతా ప్రపంచం దృష్టిని ఆకర్షించింది.
ఇక్కడ చెప్పండి,
అలాగే అమెరికా ట్రంప్ కూడా కలవరపడేటువంటి అంశంగానే దీన్ని చూస్తుంది ప్రపంచం అంతా కూడా. అయితే వీళ్ళ ముగ్గురి కలయికతో అమెరికాకు జరగబోయేటువంటి నష్టం ఏంటంటారు?
అంటే ఇమీడియట్ గా రాజకీయ నష్టం ఏంటంటే ఇప్పటి వరకు అమెరికాను చూసి భయపడుతున్నటువంటి చిన్న చిన్న దేశాలు ఏవైతే ఉన్నాయో నిజంగా ఈ మూడు దేశాలు సమన్వయంతో వ్యవహరిస్తే ఇటువైపు మొగ్గటానికి అవకాశం ఉంది. అమెరికాతో ఉన్నటువంటి సంబంధాలని వదులుకోవడానికి కూడా అవి సిద్ధపడేటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే భారత్ మార్కెట్, చైనా మార్కెట్, అదేవిధంగా రష్యా మార్కెట్, ఈ మూడు కూడా తక్కువ మార్కెట్లు ఏమి కాదు అమెరికాతో పోల్చుకుంటే. ఎందుకంటే అమెరికాకి వస్తువులు ఎగుమతి చేయాలంటే అక్కడ ఉన్నటువంటి ఇప్పటికే ఉన్నటువంటి కొత్త మార్కెట్లు లేదా వాళ్ళు అనుమతించకపోవడం లేదా ప్రతికూలమైనటువంటి పన్నులు వాతావరణం ఉన్నటువంటి స్థితిలో మరి భారత్ కానీ లేదా చైనా కానీ రష్యా కానీ మరొక దేశం ఏది కూడా ప్రతికూల పన్నులు వేస్తామనేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు లేవు. అందువల్ల ఆయా దేశాల్లో ఉన్నటువంటి ఎగుమతిదారులు మన మార్కెట్ల వైపు కూడా చూసేటువంటి అవకాశం ఉంది. అది మనకి రష్యాకి కానీ చైనా కానీ భారత్కి కానీ ఒక అడ్వాంటేజ్ పొజిషన్ కూడా రావచ్చు. ఎందుకంటే వస్తువులు తక్కువగా మనకి మనం అమెరికా నుంచి ఎక్కువ డాలర్లు పెట్టి దిగుమతి చేసుకునే దానికంటే లేదా పశ్చిమ దేశాల నుంచి దిగుమతి చేసుకునే దానికంటే ఇతర దేశాల నుంచి మనం తక్కువ ధరలకు దిగుమతి చేసుకుంటే మనకు కూడా లాభం. అందుకని ఇప్పుడు చూస్తున్నాయి వీ ముగ్గురు గట్టిగా నిలబడతారా లేకపోతే వీళ్ళలో ఎవరైనా వెనక్కి తగ్గుతారా. నిలబడితే మాత్రం మళ్ళా గతంలో ఎట్లాగైతే సోవియట్ యూనియన్ అమెరికా మధ్య ఒక పోలరైజేషన్ అనేటువంటిది వచ్చిందో ఇప్పుడు కూడా అలాంటి పోలరైజేషన్ వస్తుంది. దీనివల్ల అమెరికాకి రెండు రకాల నష్టాలు. ఒకటి, ఆర్థికంగా అది ఆశించినటువంటి ప్రయోజనాలని పొందదు. రెండోది, రాజకీయంగా దానికి ప్రతిఘటన ఎదురవుతుంది. యాంటీ అమెరికనిజం అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది. ఇప్పుడు మన దేశంలో కూడా మనం చూస్తున్నాం. గతంలో యాంటీ చైనా అని ప్రచారం చేసినటువంటి ఎవరైతే ఈ సాఫ్రాన్ ఈ దళాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అది చేయడానికి లేదు. దానికి బదులు ట్రంప్ చేసేటువంటి పిచ్చి ప్రకటనలతోటి లేదా అమెరికాలో ఉన్నటువంటి ఇతర నాయకులు చేసేటువంటి ప్రకటనలతోటి అమెరికా వ్యతిరేకమైనటువంటి ధోరణిని సోషల్ మీడియాలో వాళ్ళు పెడుతున్నటువంటిది కూడా చూస్తున్నాం. అందుకని ఆర్థికంగా లాభం ఉండదు, రాజకీయంగా నష్టం అమెరికాకి.
యా
ఇది ప్రపంచవ్యాప్తంగా కనుక జరిగేట్లయితే రాబోయే కొన్ని రోజుల్లో దాని పలుకుబడికి పెద్ద విఘాతం కలిగేటువంటి అవకాశం అయితే ఉంది.
ఎస్ అయితే ఈ మూడు అంటే చై మన రష్యాతో భారత్కి ఎప్పుడూ సత్సంబంధాలు ఉన్నాయి, మైత్రి సఖ్య సఖ్యతగానే ఉంటూ వచ్చింది. కానీ చైనాతో ఈ దోస్తి అనేది కొంత సర్ప్రైజింగ్ థింగ్. అయితే ఏడేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు సంబంధాలు మెరుగుపరుచుకోవడం కావచ్చు, మనం చూసాము ఎస్సీఓ సమావేశంలో చైనా అధ్యక్షుడు కూడా వీళ్ళతో చాలా సఖ్యతగా మెలగడం కావచ్చు. ఇంత చేసి మరి అక్కడ రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓటమికి గాను చైనాలో ఒక మిలిటరీ పరేడ్ నిర్వహించారు. మనకి తెలుసు, మోడీకి కూడా ఆహ్వానం అందింది. కానీ మోడీ అక్కడికి వెళ్ళలేదు. అంటే ఎందుకంటారు, దాని వెనుక రీజన్ ఏంటండి?
దాని వెనకాల రీజను, ప్రధానమైనటువంటి రీజను జపాన్తో కూడా మనకి సంబంధాలు ఉన్నాయి. ఒకటి, జపాను, భారత్, ఆస్ట్రేలియా, అమెరికా కలిసి క్వాడ్ పేరుతోటి ఒక కూటమిని ఏర్పాటు చేశాయి.
ఈ కూటమిని ఏర్పాటు చేసినటువంటి దానిలో మనం కూడా ఇటీ ఇటీవల కాలం వరకు చురుగ్గా ఉన్నాం. మరి ఇప్పుడు ఇప్పటి నుంచి చురుగ్గా ఉంటామా లేకపోతే దాన్ని అంటిముట్టినట్టు ఉంటామా అనేటువంటిది మనం చూడాల్సి ఉంది. అందువల్ల జపాన్కి వ్యతిరేకంగా మనం ఎందుకు చైనా పెరేడ్ లో మనం అతిథులుగా ఎందుకు పాల్గొనాలి అనేటువంటి దాంతోనే నరేంద్ర మోడీ దానికి వెళ్ళలేదనేది స్పష్టం. అక్కడ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ పెరేడ్ సందర్భంగా జపాను ప్రపంచ దేశాలన్నిటికీ ఓ ప్రకటన చేశాం. ఇది మాకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పెరేడు, మీరెవరు వెళ్ళొద్దు అని చెప్పేసి బహిరంగంగా ఆ ఒక ప్రకటన చేశాం. ఆ బహిరంగంగా ప్రకటన చేసిన తర్వాత కూడా నరేంద్ర మోడీ గారు ఒకవేళ దానికి వెళ్ళుంటే అది మరి భారత్ జపాన్ సంబంధాల మీద ప్రభావం పడుతుంది అనేటువంటి భయం కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఎందుకు ఇప్పుడు జపాన్ని మనం వ్యతిరేకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అని కూడా అనుకోవచ్చు. రెండోది, జపాన్ ఆ విధమైనటువంటి ప్రకటన చేసినప్పటికీ చైనాతో దాని సంబంధాలు మెరుగుపడుతున్నాయి. గతంతో పోలిస్తే వాణిజ్య విషయంలో రెండు దేశాల మధ్య ఉన్నటువంటి లావాదేవీలు దాదాపు సమంగా ఉన్నాయి.
అవును
గతంలో చైనా మిగుల్లో ఉండేది, కొన్ని సందర్భాల్లో జపాన్ కూడా మిగులుంది. ఇప్పుడు దాదాపు రెండు ఈక్వల్ పార్ట్నర్స్ గా ఉన్నాయి ఎగుమతులు దిగుమతుల విషయంలో. అప్పుడు వాళ్లే ఆ విధంగా ఉన్నప్పుడు అటువంటి రాజకీయపరమైన లేకపోతే ఇతరత్ర కార్యక్రమాల్లో మనం ఎందుకు పాల్గొనాలనేటువంటి ఆలోచనతో బహుశా నరేంద్ర మోడీ వెళ్ళలేదు. కానీ పాకిస్తాన్ షహబాజ్ మాత్రం ఆహ్వానాన్ని అందుకొని ఇతర దేశాలన్నిటితో కలిపి ఆయన వెళ్ళాడు అనేది మనకు తెలుసు.
అవును, షరీఫ్ వెళ్ళాడు. వెళ్ళడం కాకుండా మళ్ళీ అక్కడ నుంచి భారత్ రష్యా వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని, ఆ స్నేహాన్ని నేను గౌరవిస్తున్నాను, అట్ the same time మాకు కూడా రష్యాతో స్నేహం చేయాలని ఉంది అని కూడా ఆయన మాట్లాడారు.
అదే
దీనికి రష్యా ఒప్పుకుంటుందంటారా?
అవును, రష్యా ఒప్పుకుంటుంది. ఎందుకంటే రష్యాకి ఇప్పుడు ప్రత్యేకంగా పాకిస్తాన్ తోటి రష్యాకి ఏమి శత్రుత్వం లేదు. అయితే ఏంటంటే గతంలో పాకిస్తాన్ కి రష్యాకి మధ్య ఉన్నటువంటి తేడా ఏమిటంటే ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నటువంటి తాలిబాన్లని ప్రయోగించి రష్యాకి వ్యతిరేకంగా అమెరికా పన్నినటువంటి కుట్రలో పాకిస్తాన్ కూడా భాగస్వామిగా ఉంది. కానీ ఇప్పుడు తాలిబాన్లు అనేటువంటి వాళ్ళు పాకిస్తాన్ తో వైరంతో ఉన్నారు. అందుకని రష్యాకి ఎలాంటి ఇబ్బంది లేదు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో. అందుకని అమెరికా కానీ లేదా పాకిస్తాన్ కానీ తాలిబాన్లతోటి చేతులు కలిపి రష్యాని దెబ్బతీసేటువంటి కార్యకలాపాలు అక్కడ ఏం జరగటానికి అవకాశం లేదు. అందువల్లనే మన ఇమ్రాన్ ఖాన్ ఈ ఉక్రెయిన్ యుద్ధం సందర్భంగా అమెరికా ఆంక్షల్ని పరోక్షమైనటువంటి ఆంక్షలు కాదు లేదా ప్రత్యక్షమైనటువంటి ఆంక్షలను కూడా ధిక్కరించి వెళ్ళి పుతిన్ తోటి కలిసి మేము మీకు మద్దతు ఇస్తున్నామని ప్రకటించినటువంటి మనం చూసాం కదా. ఆ కారణంగానే ఆ కారణంగానే నువ్వు వెళ్ళి మాతో మిత్రత్వంతో ఉండి మాతో అన్ని సంబంధాలు కలిగి ఉండి పుతిన్ తోటి మాట్లాడతావా, పుతిన్ దగ్గరికి వెళ్తావా అని చెప్పేసి ఇమ్రాన్ ఖాన్ ని కుట్ర చేసి అమెరికా, అదేవిధంగా పాకిస్తాన్ లో ఉన్నటువంటి శక్తులు అతన్ని కూల్చివేసినటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తాం. అందువలన ఏం జరుగుతుంది ఏమిటి, ఇప్పుడు పాకిస్తాన్ డబుల్ గేమ్ ఆడుతా ఉంది. అటు అమెరికా ప్రయోజనాలకు అనుగుణంగా అటు వ్యవహరిస్తా ఉంది. అదేవిధంగా ఆర్థికంగా లేదా ఇతరత్ర మిలిటరీ పరికరాలు కావచ్చు, ఇతరత్ర ఈటి అవసరాల కోసం చైనాతో కూడా అదే విధమైనటువంటి సంబంధాలని మెయింటైన్ చేస్తాం. అందుకని చైనా కూడా ఆ విషయాలన్నీ తెలిసినా కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో చైనా కూడా పాకిస్తాన్ తోటి అమెరికాతో చేతులు కలుపుతుంది కనుక మేము శత్రుత్వం పెట్టుకుంటాం అనేటువంటి వైఖరిలో చైనా కూడా లేదు. అందుకని ఇవన్నీ చూసిన తర్వాత భారతదేశం కూడా తన యొక్క విదేశాంగ విధానాన్ని మళ్ళా అమెరికాకి దగ్గర అవటం అనేటువంటి దాన్ని కాకుండా ఒక స్వతంత్ర విదేశాంగ విధానాన్ని ఎట్లా అనుసరించడం అనేటువంటిది కూడా ఇక్కడ మథనం ప్రారంభమైనట్టుగా కనిపిస్తా ఉంది. అయితే చివరికి ఏం చేస్తారు ఏమిటనేది మనం చూడాల్సి.
ఎస్, అమెరికా సొంత కంపెనీ కంపెనీలు అయినటువంటి యాపిల్ అవ్వచ్చు, ఇంటెల్ వంటివన్నీ కూడా ఈ ట్రంప్ చేసినటువంటి ఒత్తిడులకు లొగ్గి లొంగిపోయి అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఒప్పుకున్నాయి. అంటే ఇది అమెరికాలో ఉద్యోగాల కల్పనకు హెల్ప్ అవుతుందంటారా, లేదంటే కంపెనీల లాభాన్ని తగ్గించేటువంటి కారణం అవుతుందంటారా?
ఇప్పుడు మీరు ఇంట్రోలో చెప్పారు, ఏది ఊరికే రాదు అనేటువంటి కోట్ కోట్ చేశారు. యాపిల్ కంపెనీ అయినా లేదా అమెజాన్ అయినా గూగుల్ అయినా కానీ అవి మౌలికంగా లాభాల కోసం పనిచేసేటువంటి కార్పొరేట్ సంస్థలు. అందుకని అమెరికాలో పెట్టుబడులు పెట్టినా లేదా ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టినా వాటికి గీటురాయి లాభాలే. ఆ లాభాలకి దేశభక్తి సంస్థలు ఏమి కావు. అవేవి ఏది దేశభక్తి సంస్థ కాదు, ఏ కార్పొరేట్ కూడా మన దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లతో సహా పేరుకి చెప్పుకోవచ్చు. అందుకని లాభాలు రాకుండా అమెరికాలో కూడా వాళ్ళు పెట్టుబడులు పెట్టరు. అయితే అవి ఏ రూపంలో ట్రంప్ సర్కార్ కానీ ఏ రూపంలో వాళ్ళకి ఇస్తారు అనేటువంటిది మనం చూడాల్సి ఉంది. లేనప్పుడు ఏదో ఒక పేరుతోటి మళ్ళా దాని మీద వెనక్కి తగ్గడమో లేకపోతే జాగు చేయడమో, పెట్టుబడులు పెడతా ఉంటారు, నిర్మిస్తున్నా ఉంటారు, సాగదీస్తూ ఉంటారు. ఏం చేస్తాడు ట్రంప్, ఏం చేస్తాడు? అందుకని చూడాల్సి ఉంది. అది ట్రంప్ ఇచ్చేటువంటి ప్రతిఫలాన్ని బట్టే అవి ఉంటాయి అనేది మనకు స్పష్టం. ఒకవేళ ఆ విధమైనటువంటి పెట్టుబడులు కనుక అక్కడ రియలైజ్ అయితే కొంతమేరకు ఉపాధి పెరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఓకే, అయితే ఇప్పుడు ఈ మూడు దేశాల మధ్య స్నేహం బలపడి మిత్రత్వం పెరుగుతూ ఉంటే రోజుకి రోజు ఇది ఎట్లయినా సరే అమెరికాకు నష్టం కలిగించేటువంటి అంశం అని చెప్పేసి ఈ ప్రజెంట్ సినారియోను బేస్ చేసుకుని ట్రంప్ ఏమైనా ఈ టారిఫ్ల గురించి ఒక అడుగు వెనక్కి తగ్గేటువంటి అవకాశం ఉంటుందంటారా?
అదే నేను ఇందాకే చెప్పాను, ఇప్పుడు భారతదేశం ముఖ్యంగా మన రెండు దేశాలకు సంబంధించి చూసినా లేదా మిగతా దేశాలకైనా అదే, ఎవరి మీద అయితే యుద్ధం ప్రకటించాడో ట్రంప్ ఆ దేశంతో రాజీ పడితే అక్కడ మరి ఎందుకు రాజీ, ఎందుకు భారత్ తోటి ఈ విధమైనటువంటి విభేదాలు తెచ్చుకున్నావు, దానికి సమాధానం చెప్పమని అక్కడ ఉన్నటువంటి జనం అడుగుతారు, ప్రతిపక్షం అడుగుతారు. ఒకవేళ ఇప్పటి వరకు ప్రతిఘటించినటువంటి మన దేశం ఏ కారణంతో అయినా లొంగిపోయి అమెరికా షరతులకు తలొగ్గితే, మీరు ఇంతకాలం అమెరికాని ప్రతిఘటించి లేదా చైనాతోటి రష్యాతో చేతులు కలిపి ఇంత చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళా డొనాల్డ్ ట్రంప్ కి ఎందుకు లొంగిపోయారని చెప్పేసి ఇక్కడ నరేంద్ర మోడీని ప్రశ్నించేటువంటి అవకాశం కూడా ఉంది. అందుకని రెండు ఎండ్స్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నిజానికి రెండు చోట్ల కూడా ఇద్దరు నాయకులకు కూడా ఏ చర్య తీసుకుంటే ఏమవుతుంది అనేటువంటిది ఒక కత్తి మీద సాములాగా డొనాల్డ్ ట్రంప్, నరేంద్ర మోడీ కూడా ఉన్నారనేటువంటిది మనకు కనిపిస్తా ఉంది. మరి ఇది ఏ విధంగా ముగుస్తుంది అనేటువంటిది నిజంగా ఆసక్తి కలిగించేటువంటి పరిణామమే. మనం ఊహించి ఇలా ఉంటుంది అలా ఉంటుందని ఈ దశలో అయితే మనం చెప్పలేం.
ఎస్, అయితే ఈ ట్రంప్ విధిస్తున్నటువంటి ఈ టారిఫ్లు ఏవైతే ఉన్నాయో ఇవి మిగతా దేశాలు కూడా ఏమైనా మున్ముందు అనుసరించేటువంటి అవకాశం ఉంటుందా? వాళ్ళు కూడా పెంచాలి అనేటువంటి ఆలోచన ఏమైనా చేస్తాయంటారా మిగిలిన దేశాలు కూడా? సో అలాంటి ఆలోచన కనుక చేస్తే అప్పుడు గ్లోబల్ ఎకానమీ చాలా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది కదా.
చేసేటువంటి అవకాశాలు చాలా పరిమితంగా ఉంటాయి. అన్ని దేశాలు చేయలేవు. ఇప్పుడు చైనా చేస్తా ఉంది, భారతదేశం చేయలేదు. ఎందుకు భారతదేశం చేయలేదు అంటే ఇప్పుడు ఆ ప్రపంచంలో అత్యధికమైనటువంటి డాలర్లు ఎవరి దగ్గర ఉన్నాయంటే ఫారెక్స్ నిల్వలు చైనా దగ్గర ఉన్నాయి. మన దగ్గర తొమ్మిది వందల బిలియన్ డాలర్లు మొత్తం ఫారెక్స్ ఉంటే చైనా దగ్గర మూడు వేల ఆరు వందల బిలియన్ డాలర్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రపంచంలో అత్యధికంగా అమెరికాకు అప్పులు ఇచ్చినటువంటి దేశం జపాన్, దాదాపు పదకొండు వందల బిలియన్ డాలర్లు ఇప్పుడు, అంటే లక్ష కోట్ల డాలర్లు, ముప్పై ఐదు లక్షల కోట్ల అమెరికా అప్పులు, లక్ష కోట్ల డాలర్లు జపాన్ ఇచ్చింది. ఒక ఎనిమిది వందల బిలియన్ డాలర్లు చైనా ఇచ్చింది, దాదాపు అంతే దానికి సమానంగా బ్రిటన్ కూడా ఇచ్చింది. మన దేశం కూడా రెండు వందల యాభై బిలియన్ డాలర్లు అమెరికాకి ఇచ్చింది. ఇప్పుడు జపా అమెరికా చైనా గురించి కొంతమంది చెప్తుంది ఏంటంటే, అమెరికా కనుక ఇదే విధంగా లాగేట్లయితే, తెగేదాకా లాగేట్లయితే ఆ అమెరికా ప్రభుత్వ పెట్టుబడి రుణ ఇచ్చినటువంటి రుణాలన్నింటినీ కూడా మేము అమ్మేస్తామని చెప్పేసి చైనా కనుక నిర్ణయించుకుంటే మొత్తం అక్కడ ఉన్నటువంటి డాలర్ కుప్పకూలిపోతుంది.
అవన్నీ కూడా డాలరు మరింతగా పతనమై అమెరికాలో తీవ్రమైనటువంటి సంక్షోభం వస్తుంది. అందుకని చైనా ఇంతవరకు నేరుగా ఆ విధమైనటువంటి హెచ్చరిక చేయలేదు, కానీ తన లాభాల ద్వారా కొంతమంది చేత ఆ విధంగా రాయిస్తున్నది అని కూడా అనుకోవచ్చు. అందువల్ల అమెరికాకు కూడా ఎందుకు చైనాతో ఆ విధమైనటువంటి భయం ఎందుకున్నది, మన మాదిరి ఎందుకని ఇష్టం వచ్చినట్టు మాట్లాడట్లేదంటే కారణం అదే. చైనా అప్పులను కనుక, అంటే ప్రభుత్వ సెక్యూరిటీలను కనుక వాళ్ళు బహిరంగ మార్కెట్లో అమ్మేసేట్లయితే అమెరికా డాలర్ కుప్పకూలుతుంది, దానికి కొత్త సంక్షోభం తలెత్తుతుంది. అందుకనే మా మరొక ఆగస్ట్ ఫస్ట్ నుంచి మరొక తొంభై రోజుల పాటు మేము వాయిదా వేస్తున్నాం, స్టేటస్ మెయింటైన్ చేస్తున్నాం అని ట్రంప్ ప్రకటించాల్సి వచ్చింది.
Yeah
అందుకని ఇవన్నీ ఇవన్నీ ఒక కొలిక్కి రావాలంటే వెంటనే నిర్ణయం తీసుకునేటువంటి స్థితిలో ఇప్పుడు ట్రంప్ కూడా లేడు. అతనికి ఇబ్బందే, అతను కూడా అంతర్గతంగా తీవ్రమైనటువంటి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మన రిజర్వ్ బ్యాంక్, ఫెడరల్ రిజర్వ్ తోటి అతనికి కూడా ఘర్షణ పడుతున్నాడు. ఏమిటి ఘర్షణ అంటే మీరు వడ్డీ రేట్లు తగ్గించండి అంటున్నాడు. వడ్డీ రేటు తగ్గించేట్లయితే అక్కడ ఉండేటువంటి కొత్త సమస్యలు తలెత్తుతాయి. అందుకని ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేటు తగ్గించడానికి వీల్లేదు. నేను ఎక్కడెక్కడ ప్రపంచంలో బయట అన్ని దేశాల నుంచి మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి నేను ఇక్కడ అడుగుతా ఉంటే ఇక్కడ పెట్టుబడులు పెట్టాలంటే వడ్డీ రేటు తగ్గించాలి కదా అనేటువంటి ట్రంప్ వాదన.
ఎస్
వడ్డీ రేటు తగ్గించేట్లయితే వచ్చేటువంటి సమస్యలతోటి ఫెడరల్ రిజర్వ్ అంగీకరించట్లేదు. అందుకని వాళ్ళందరినీ కూడా నేను తీసేస్తాను, తోసేస్తానని చెప్పేసి బెదిరిస్తున్నాడు.
యా
అందుకని ట్రంప్ కూడా తీవ్రమైనటువంటి సమస్యలే అక్కడ కూడా ఉన్నాయి.
సో చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Right, thank you so much Koteswara Rao గారు. ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.